Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇందాకనే ఎవరో జర్నలిస్ట్ విప్లవశ్రీ అంట, ఆ అమ్మాయి ఏదో ఒక కవితా పంక్తిని ఏదో ఒక సభలో చదువుతూ అందులో ఒక మాట అంది ఏంటంటే, భక్తులు చేసేటువంటి పాపాలకి దేవుళ్ళే చేతులు ఎత్తేసారు. అంటే భక్తులు చేస్తున్నటువంటి పాపాలను చూసి దేవుళ్ళే చేతులు ఎత్తేసారు అంటూ, సరే దాంట్లో చాలా వివాదాస్పదంగా కొన్ని ఉన్నాయి, కానీ ఇది ఎందుకు అనిపించింది నిజంగా భక్తులు చేసేటువంటి పాపాలకి చేతులు ఎత్తేస్తున్నారా దేవుళ్ళు? ఎందుకంటే విత్ డ్యూ రెస్పెక్ట్ స్వామివారి పట్ల ఉన్నటువంటి అచంచల విశ్వాసంతో ఆయన మీద నాకు కూడా ఆగ్రహం వస్తుంది. ఎన్నాళ్ళు స్వామి ఇది, రోజుకో వివాదం, పూటకొక అవినీతి అన్నట్టుగా ఏమిటి తిరుమల గిరుల్ని ఈ విధంగా, సప్తగిరుల్లో గోవిందనామ స్మరణ తప్ప ఇంకేమీ వినబడకూడదు, ఇంకేమీ కనబడకూడదు అనేటువంటి ఒక దాంతో భక్తులందరూ వస్తారే, నీ దర్శనం మాత్రం చాలు. ఆ రెండు క్షణాలు విఐపీనా ఇంకోట ఇంకోట అని పక్కన పెడితే ఆ రెండు క్షణాలు నీ నేత్రద్వయాన్ని చూసేటువంటి ఆ వీక్షణ కోసం వస్తారే. అటువంటి భక్తుల మనసుల్లో ఏమిటి ఈ అలజడి, ఎందుకని అందరూ బాధపడే విధంగా ఈ వార్తలు, ఎందుకు అక్కడ ఈ అక్రమాలు ఇవన్నీ అంటే అది భక్తులు చేసుకున్నటువంటి పాపం కాదు, అక్రమార్కులు, అవినీతిపరులు, ధర్మం మీద విశ్వాసం లేనటువంటి వారు వీళ్ళు చేస్తున్నటువంటి పాపాలు, వాటి ఫలితం. నాకు నిజంగా చాలా మనస్తాపంగా ఉంది, చాలా బాధగా ఉంది, కోపంగా కూడా ఉంది వెంకటేశ్వర స్వామి మీద. ఏమిటి నాతోటి ఇలాంటి వార్తలు చదివించుకోవడానికా, ప్రతి దాంట్లోనూ ఇలాంటివన్నీ చెప్పించుకోవడానికా స్వామి నాకు ఈ బాధ్యతను అప్పగించావు అని చెప్పి ఆయన అడగాలనిపిస్తోంది. నిన్న మొన్నటిదాకా చూస్తూనే ఉన్నాం పరకామణి వివాదం. పరకామణి వివాదంలో కూడా అది కూడా ఇంకొక వార్త, కోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చారు, ఎవడైతే పరకామణి దొంగ ఉన్నాడో రవికుమార్, వాడి ఆస్తులన్నింటినీ కూడా చెక్ చేయండి, మొత్తం ఆదాయాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అనే దాని మీద మొత్తం అన్నీ కూడా విచారణ చేసి ఈడీ వాళ్ళకి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వండి సీల్ కవర్లో అని చెప్పి ఉత్తర్వులు జారీ చేసింది. దాని వార్తను మీకు అందిద్దాము అనేటువంటి లోపులోనే ఇంకో శరాఘాతంలాగా ఇంకొక వినకూడనటువంటి వార్త ఇంకొకటి బయటపడింది. ఈసారి రకంగా విగ్రహాల వివాదం. తిరుమల తిరుపతి దేవస్థానం వారు పంచలోహ విగ్రహాలని కొన్ని ఆలయాలకు పంపిస్తూ ఉంటారు. ఆ ఆలయాలకు పంపించేటువంటి ఆ విగ్రహాలు తయారు చేసేటువంటి కాంట్రాక్టర్ పేరు కూడా మళ్ళీ స్వామివారిదే, కర్మకాలి స్వామివారి పేరే పెట్టుకున్నటువంటి బాలాజీ అనేటువంటి కాంట్రాక్టర్ 2019-24 మధ్యకాలంలో సప్లై చేసినవన్నీ కూడా పంచలోహ విగ్రహాలు అత్యంత నాసి రకమైనటువంటి విగ్రహాలు. అందులో ఒక ఘటన అన్నమయ్య జిల్లాలోనే బయటపడింది, తంబళ్లపల్లెలో బయటపడింది. అంటే గత 5 ఏళ్లలో ఆ పాలకుల అండ చూసుకున్నటువంటి అక్రమార్కులు చేసినటువంటి పాపాలు లెక్క ఎప్పటికి తేలుతుంది? ఆ వడ్డీ కాసుల వాడి వడ్డీలాగే అవి కూడా ఉన్నాయేమో అన్నటువంటి ఒక భయం కలుగుతోంది మనసులో. నాటి ప్రభుత్వ హయాంలో టీటీడీలో మరో మోసం, ఎంక్వైరీ చేస్తే భారీ మోసం, దోపిడీ కూడా బయటపడి తీరుతుంది. తుప్పుపట్టి పెచ్చులుడిపోయి రంధ్రాలు పడి ఉన్న ఉత్సవ విగ్రహాలు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్ద తిప్ప సముద్రం మండలం స్థానికంగా ఉన్న రామాలయానికి ఉత్సవ విగ్రహాలు కావాలని తిరుమల తిరుపతి దేవస్థానానికి డీడీలు తీశారు స్థానికులు. 2021 సంవత్సరంలో విగ్రహాల కొరకే డీడీలు తీశారు నిర్వాహకులు. 23వ సంవత్సరం మార్చి నెల 3వ తేదీన తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన పంచలోహ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి విగ్రహాలు 3 రోజుల క్రితం వైభవంగా సీతారాముల కళ్యాణోత్సవం జరిపించాలనుకున్న నిర్వాహకులు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తీసుకొచ్చిన విగ్రహాలను బయటికి తీసి చూస్తే తుప్పు పట్టి పెచ్చులు ఊడిపోయి రంధ్రాలు పడి ఉన్న ఉత్సవ విగ్రహాలు. ఎంతో పవిత్రత ప్రతిష్ట కలిగిన తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇటువంటి పంచలోహ విగ్రహాలను తమకు అందజేయడం చాలా బాధాకరం అంటూ ఆవేదన వ్యక్తం చేశారు భక్తులు, స్థానికులు. నాణ్యత లేని నాసిరకపు రామలక్ష్మణ సీతా విగ్రహాలను సరఫరా చేసిన టీటీడీ కాంట్రాక్టర్ బాలాజీ. పరకామణి చిన్న చోరీయే $9 అంటే $9 అంటే 72,000.
పీటీఎం నివాసి నేను ఇదే వీధిలో ఉంటున్నాను. కొన్ని ఏళ్ళు ఉన్నాము ఇక్కడనే. తర్వాత కొన్ని అనివార్య కారణం మేము మదనపల్లి షిఫ్ట్ అయిపోయినాము. ఈ లోపల 2021లో నన్ను శివాలయం చూస్తున్నాను. ఒక 8 ఏళ్ళకి శివాలయం చూస్తున్నాను నేనే. ఈ 2021లో కొంతమందిని కలిసి మేము టీటీడీ తరఫున దీనికి అప్లై చేసిన విగ్రహాలకు మూల విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు అప్లై చేసినాము. అప్లై చేసి 2021, 22లో వచ్చినాయి మూల విగ్రహాలు. పంచలోహ విగ్రహాలు 23 మార్చిలో వచ్చినాయి. నేను ఆ రోజు చూడలేదు, నాకు వేరే పని మీద ఉన్నాము. బీరువాలు భద్రపరిచి కొన్ని అనివార్య కారణాల వల్ల ఎవరో డెత్ అయిపోయిన దానివల్ల మేము చేయలేకపోయినాము. ఆ పూజలన్నీ పెండింగ్ పెట్టేసి ఇప్పుడు అంతా క్లియర్ అయిపోయినాక ఇప్పుడు చేయాలని 7వ తేదీ చేయాలని పెద్దగా పెట్టుకున్నాము.
ఫ్లెక్సీలు
అంతా మొత్తం అంతా దాని పాంప్లెట్స్ అంతా కొట్టించి అడ్వాన్స్లు ఇప్పించి అన్ని చేసినాము. ఏం చేసినా వాళ్ళు ఇది చేసినాము. టీటీడీ వాళ్ళు కంప్లైంట్ మీడియా ద్వారా టీటీడీ వాళ్ళు చూస్తారు. అప్పుడు మళ్ళీ మాకు ఈ కాంట్రాక్టర్ బాలాజీ మెటల్ అని చెప్పి ఈ కాంట్రాక్ట్ కాంటాక్ట్ చేసి టీటీడీ వాళ్ళు పంపిస్తారని చెప్పి వచ్చినారు.
బాలాజీ
వచ్చి మాట్లాడినాక ఈ లెటర్లో ఏం సంబంధం లేదు, కాంట్రాక్ట్ సంబంధించింది ఇది అన్ని చూసా ప్రాబ్లం చెప్పినాము. ఈ హోల్స్ పడినాయి, రస్ట్ పడింది, ఏం చేస్తారంటే వినడం లేదు వాళ్ళు. విరుద్ధంగా మాట్లాడుతూ వాళ్ళ వాపసు వెళ్ళిపోయినారు. ఇట్లా పరిస్థితి జరిగింది. ఇట్లా విగ్రహాన్ని గ్రైండింగ్ చేస్తారు, ఆపేయమని చెప్పినాము.
విగ్రహాలని చిన్న సైజ్ చేస్తారు. ఇంకా తుప్పు పట్టిన కాడికి తరిగేస్తున్నారు, విగ్రహాన్ని తరిగేస్తున్నారు. పెద్దగా ఉన్నదాన్ని చిన్నగా చేస్తారు.
ఉప్పు పట్టిన విగ్రహాలంతా మొత్తం దాన్ని గ్రైండింగ్ చేస్తారు. హోల్స్ ఏమిటంటే చెప్పడం లేదు వాళ్ళు, మేము పాలిష్ చేస్తామంటారు. ఊరికే పాలిష్ చేసి యామారి చెన్నైకి వచ్చినారు వాళ్ళు, వేరే ఇదేం లేదు. ఇదంతా బోగస్. ఇది వీళ్ళు టీటీడీ మాకు ఇన్ఫర్మేషన్ ఏం లేదు. టీటీడీ వాళ్ళు ఏం చెప్పలా మాకు, వీళ్ళే వచ్చి మిస్ చేసుకుని పోయినారు. మేము ఒప్పుకోలేదు, మేము విగ్రహాలు చూపించలేదు. విగ్రహాలు చూపించి చేయొద్దని చెప్పినాము, ఆపేయండి అని చెప్పినాము.
ఏదో ఆలయ జప్తు ఇవన్నీ కూడా 2022, 23 సంవత్సరాలు ఏదో జరిగి ఆ విగ్రహాలు వచ్చినా కూడా చేయలేకపోయాము. తీరా అన్నీ క్లియర్ చేసుకుని ఇష్యూస్ మేము చేద్దాం అనుకుంటే ఇది జరిగింది. తీరా విగ్రహాల గురించి మాట్లాడితే వచ్చి ఇది అది అని చెప్పి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఇప్పుడు ఏంటంటే దాని మీద ఏంటయ్యా ఈ హోల్స్ ఏంటి ఇవన్నీ అని అడిగితే గ్రైండర్ చేసిస్తాం అంటే ఏంది మొత్తం అంతా కూడా ఆ తుప్పుని ఇవన్నీ కూడా పంచలోహ విగ్రహాలు తుప్పు పడతాయా? తుప్పు పడతాయా పంచధాతువులతో చేసేటువంటిది? ఎందుకంటే నేను కూడా కనుక్కున్నా, వార్త వచ్చిన వెంటనే అసలు పంచలోహానికి తుప్పు పడుతుందా ఏంటి ఒకసారి చెప్పండి అని నేను కనుక్కున్నా.
అయ్యా, మామూలుగా బీరువాలో భద్రపరిస్తేనో లేదంటే గుళ్ళో పక్కన పెడితేనో అవి తుప్పు పట్టేంత స్థాయిలో ఉండవు చేసేటువంటి మెటీరియల్స్ ఇవన్నీ కూడా మేము తెచ్చి, అందులోనూ పవిత్రమైనటువంటి టీటీడీ వారు ఇచ్చేటువంటి కాంట్రాక్ట్లు ఎలా ఉంటాయంటే అన్నీ 1కి 100 సార్లు చెక్ చేసుకున్న తర్వాత ఇస్తారు. మరి వాటిని ఇలా మాట్లాడుతున్నారంటే ఎక్కడో ఏదో చాలా భారీ మోసంగానే ఉంది ఇది. మరి ఇంకా వారికి ఆ టైంలో అంటే 2019-24 మధ్యకాలంలో మరి ఎంతమంది ఆర్డర్ పెట్టుకున్నారో, మాకు ఇలా పంచలోహ విగ్రహాలు కావాలి తిరుమల స్వామివారి దగ్గర నుంచి అని చెప్పి దానికి డీడీలు ఎంతమంది కట్టారో మరి వాళ్ళ దగ్గర కూడా ఒక్కసారి దీని మీద ఎంక్వైరీ చేయించాలి, ఖచ్చితంగా ఇది టీటీడీ వాళ్ళకి తెలియజేయండి అని చెప్పి సదరు ఆ జ్యువెలరీ షాప్ వాళ్ళు కూడా చెప్పారు. నాకు చిన్నప్పటి నుంచి వాళ్ళు తెలుసు, వాళ్ళతో మాట్లాడా, బాబాయ్ ఏంటి సంగతి ఇలాగా పంచలోహం పూర్తిగా తుప్పట్టేమైనా పట్టేస్తుందా ఇలా బీరువాలో పెట్టినంత మాత్రాన అని అడిగితే చెప్పింది ఇది. ఈ విగ్రహాల దగ్గర కూడా ఆఖరికి వివాదమే, మళ్ళీ ఇందులో కూడా అవినీతే. అంటే స్వామివారిని ఇన్ జనరల్గా భక్తులు చెప్తుంటాం చూసారా, మొక్కుకుంటాం మనం ఏదన్నా ఒక కోరిక, స్వామి నీ దయ వల్ల నాకు ఇదిగో ఇలా ఏమన్నా జరిగితే, నేను అనుకున్నది నేను చేసుకోగలిగితే, నేను వచ్చి కాలినడకను వచ్చి నీకు నిలువు దోపిడీ సమర్పించుకుంటాను అంటే నేను వస్తాను కట్టుబట్టలతో వచ్చి, నేను ఏదైతే ఆ రోజు నా దగ్గర కానుకలు అవన్నీ పెట్టుకున్నానో అన్నీ నీకు ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను పైసాతో సహా అని చెప్పి మొక్కుంటాను చూసారా. అలాగా తప్పు మాట్లాడితే క్షమించండి, నిజంగా భక్తజనం అంతా కూడా స్వామివారిని నిలువు దోపిడీ చేశారండి దుర్మార్గులు. I'm sorry to my management, నాకు ఈ భాష మాట్లాడుతున్నందుకు, అలాగే భక్తులు కానీ వీక్షకులు కానీ క్షమించాలి. పరమ దుర్మార్గులు ఆ రోజు ఉన్నటువంటి పాలకులు, పరమ దుర్మార్గులు, స్వామివారి మీద నమ్మకం లేనటువంటి వాళ్ళు. స్వామివారికి అసలు అవసరం లేదు, ఎందుకంటే ముఖ్యమంత్రి అన్యమతస్థుడు, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అన్యమతస్థుడు, ఈ ధర్మం మీద ఆయనకి అవగాహన లేదు, అంతకుమించి గౌరవం లేదు. ఏదైనా సరే ఏ అంశాన్ని తీసుకున్నా సరే. ఇక పెట్టినటువంటి వాళ్ళ, ఆ టీటీడీకి తీసుకెళ్ళి పెట్టినటువంటి వాళ్ళ చాలామంది క్రిమినల్స్ని పెట్టాడు బోర్డులో. తీసుకెళ్ళి పెట్టినటువంటి ఇద్దరు బంధువులే, భూమన కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి. సుబ్బారెడ్డి గారేమో గౌరవ రాజ్యసభ సభ్యుడైపోయా ఆయన ఒక మాట అనడానికి లేదు, ఎందుకంటే మళ్ళీ రాజ్యాంగం అడ్డొస్తుంది ఇక్కడ. రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన్ని అగౌరవ పదజాలంతో మాట్లాడకూడదు అనేది, లేదంటే ఈసారి ఢిల్లీలో ఎఫ్ఐఆర్లు పెడతారని ఇలా అనేసాడు, మాట్లాడేశాడు కృష్ణమూర్తి అని. కానీ చేసినటువంటివన్నీ కూడా ఇలాంటి దగుల్బాజీ పనులు వీళ్ళు చేసినవి. ఎన్నని చెప్పుకోవాలి, ఎన్నని మాట్లాడుకోవాలి వీటి గురించి? ఏం చేస్తున్నారు అధికారులు, ఏం చేస్తోంది ప్రభుత్వం? మాటల వరకే పరిమితం అవుతున్నారా? రోజుకో వివాదం బయటకు వస్తూ ఉంటే తవ్వండి, పాపాల పుట్టంతా తవ్వండి. తవ్వడం ఒకటే కాదు, మాకు మాట్లాడే అవకాశం మీరు ఇవ్వకూడదు. మేము మాట్లాడాలి, ప్రజలకు ఇది తెలియజేయాలి అనే సమయానికి ఎస్ ఇదిగో వీడికి శిక్ష పడింది, కృష్ణమూర్తి చెప్పు ప్రజలకి భక్తులందరికీ, ఇదిగో మేము ప్రభుత్వం వీడికి శిక్షించాం అని సమాధానం మాకు ఇవ్వాలి. అన్ఫార్చునేట్లీ అది జరగట్లేదు, ఇక్కడ జరగట్లేదు. ఏ వ్యవస్థ కూడా సీరియస్గా తీసుకోవట్లేదు దీన్ని. కానీ మిగతా వాటికి మాత్రం అత్యున్నత న్యాయ వ్యవస్థ సైతం మిగతా వాటికి మాత్రం చాలా వేగంగా స్పందిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ఎందుకు?
హిందూ ధర్మానికి సంబంధించి, క్షేత్రాలకు సంబంధించి వస్తున్నటువంటి వివాదాలు, జరిగినటువంటి అవినీతి, అన్యాయాలు, వీటి మీద భక్తులకు పక్కన గోల పెడుతూ ఉంటే, ఇగో ఇది ఆధారాలు అని చెప్పి బయటికి తీసుకొని వస్తూ ఉంటే ఎందుకని ఉపేక్షిస్తున్న న్యాయస్థానాలు? వాళ్ళు కాపాడాల్సినటువంటి గురుతర బాధ్యత వాళ్ళకి లేదా? వీటి మీద వీటికి లేదా అని ప్రశ్నిస్తున్న ఒక భక్తుడిగా, స్వామివారి పరమ పవిత్రమైనటువంటి ప్రసాదం, అందరికీ అత్యంత ప్రీతిపాత్రమైంది లడ్డు, అందులో కల్తీ, 5 ఏళ్ల పాటు అందులో కల్తీ అయిపోయింది అనుకుంటే, పరకామణిలో దొంగతనం, 14 కోట్లు స్వామివారికి రాసిచ్చానన్నాడు. 14 కోట్లు స్వామివారికి రాసిస్తే ఈ పాప ప్రక్షాళన కింద ఇంకెన్ని కోట్ల రూపాయలు వెనక్కి వెళ్ళింది, అదయ్యింది. 2, ఇంకా అన్యమతస్తులు అందరూ అక్కడ టెస్ట్ చేసుకు పనిచేస్తూ ఉంటారు, అదేదో భక్తుల సొమ్ము అంతా కూడా మేమే తినాలన్నట్టుగా, అది 3. నాలుగోది, శాలువాల దగ్గరకు వచ్చేసరికి స్వామివారికి వచ్చిన గెస్టులందరికీ కూడా శాలువాలు ఇవ్వాలి, లేదంటే భక్తులు కొనుక్కుంటారు, తిరుమల స్వామివారి శాలువాని కొనుక్కుంటారు. కొనుక్కునే దగ్గర కూడా దాంట్లో కూడా 300 రూపాయలు విలువ చేసేది, 400 విలువ చేసేది ఏకంగా 1300 1400 రూపాయలు పెట్టి శాలువా కమిషన్ల కక్కుర్తి. ఇక ఇవి కాకుండా జరిగినటువంటి ఉత్సవాలు, ఉత్సవాల్లో జరిగినటువంటి ఏర్పాట్లు, ఇక నియామకాలు, ఇవి ఎన్ని తీసుకోండి, ఏం తీసుకోండి, ఏదైనప్పటికీ ఏం చేసినప్పటికీ అన్నిట్లోనూ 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 నిర్లక్ష్యం, అవినీతి, అక్రమాలు. ఏమనాలి వీళ్ళని? దీని మీద మాట్లాడితే అదిగో వచ్చేసాడు హిందూ టెర్రరిస్ట్ వచ్చేసాడు, పవన్ కృష్ణమూర్తి కూడా హిందూ టెర్రరిస్టే, వాడికి ఇతర మతాల మీద గౌరవం లేదు, ఇంకెవరిని గౌరవించడు, ఈ మాట వేసేస్తారు. నా దాని గురించి నేను మాట్లాడితే, నా దాని గురించి నేను పోరాడితే నాలాంటి వాళ్ళు ఎందరో, నేను ఇంకా చేసేది చాలా తక్కువ, ఒక ఇసుక రేయడం అంతా నేను చేసే పని, నాకంటే ఉద్దండులు చాలామంది ఇంకా గొప్ప పనులు చేస్తున్నారు. అన్ఫార్చునేట్లీ చెప్పాను కదా, నా దేశపు ప్రభుత్వం కానీ నా దేశపు న్యాయస్థానాలు కానీ హిందూ ధర్మం దగ్గరికి వచ్చేసరికి మాత్రం పొరపాటున ఒక తీర్పు వచ్చింది అంటే ఏకంగా జడ్జి మీద ఇంపీచ్మెంట్ పెట్టేస్తారు, అభిశంసన పెట్టేస్తారు. అఫ్కోర్స్ దాని మీద డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. కానీ స్వామివారి దగ్గర ఎన్నెన్నో ఉపేక్షించాలి. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్, ఇందాక నేను చెప్పారు ఒక ఈ మాటామంతి కార్యక్రమంలో మాట్లాడుతూ, తర్వాత మీడియాకి మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, తిరుమలలో అక్రమాలు ఇలా చాలా జరిగాయట, అవినీతి మొత్తం అంతా కూడా మేము బయటికి తీస్తాము అని చెప్పి మాట్లాడారు. Sir, really I'm really sorry to say this sir, I'm really sorry. తవ్వి తీస్తామన్నటువంటి మాట మాట్లాడకండి ఇంకా దయచేసి, ఎందుకంటే తవ్వి తీసేంత ఏం లేదు, ఆల్రెడీ తవ్వి పెట్టేశారు అక్కడ క్లియర్గా, మొత్తం చేసిందంతా కూడా అపచారాలని చాలా క్లియర్గా కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగా మీరు టీం రెడీ చేసుకొని పోరాటం చేయండి, లేదంటే దాని మీద ఏదైతే యాక్షన్ తీసుకోవాలో మీకు ఉన్నటువంటి అధికారంతో అవి తీసుకోండి, అంతే తప్ప మాటలకు మాత్రం దయచేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదంటే మిగతా వాళ్ళకి పెద్దలు కానీ ఎవరు మాటలకు పరిమితం కావద్దు సార్ దయచేసి. అసహనం కోల్పోవాల్సి వస్తుంది, సహనం కోల్పోవాల్సి వస్తుంది. మేము కూడా చాలా భరిస్తున్నాం, చాలా సహిస్తున్నాం, ధర్మం మీద దాడి జరుగుతున్న దాంట్లో మా వంతు ఏదో చిన్నపాటి పోరాటం చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఇదే కనుక ఇంకా కంటిన్యూ అవుతుంది, అణిచివేత మొదలవుతుంది అంటే మాత్రం పరశురామ క్షేత్రాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి, నృసింహ క్షేత్రాన్ని మరొకసారి గుర్తు చేసుకోండి, అసంఖ్యాక హైందవ వీరులను ఒక్కసారి గుర్తు చేసుకోండి దయచేసి. దయచేసి అంతే తప్ప అనవసరమైనటువంటి మాటలు వద్దు. అండ్ డెఫినెట్గా వీళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా శిక్షించాలి. అవసరమైతే న్యాయస్థానాన్ని ప్రశ్నించండి, తప్పులేదు. రాజ్యాంగం ఏమీ చెప్పలేదు, న్యాయస్థానాన్ని ప్రశ్నించకూడదు అని చెప్పలేదు. ఎందుకు ఆలస్యం జరుగుతోంది ఈ విషయంలో అని చెప్పి ప్రశ్నించండి, ప్రభుత్వం తరఫు నుంచి అయినా సరే, సమాజం తరఫు నుంచి అయినా సరే. లాయర్లు ఏం చేస్తున్నారు, వాయిదాల మీద వాయిదాలు ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది, ఇమీడియట్గా క్లియర్ చేయండి, yes this is also very important అని చెప్పండి. అంతే తప్ప అవేం చేయకుండా అవేం చెప్పకుండా ఏదో మాటలు అంటే కష్టం సార్, బాధగా ఉంటుంది తీసుకోవడానికి. చూద్దాం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం స్పందిస్తారో దీని మీద. అలాగే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఒకసారి ఏ ఏ ఆలయాలకి ఎక్కడెక్కడికి పంపించారు విగ్రహాలు, ఎవరు ఆధ్వర్యంలో ఉన్నారు, టెండర్లు ఇచ్చింది ఎవరు, కాంట్రాక్టర్లను పిలిచింది ఎవరు, దాని వెనకాల ఏం జరిగింది అన్నీ కూడా లెక్క తీసి ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదికన భక్తుల ముందు పెట్టండి. దీని మీద మరిన్ని వివరాల తర్వాత మాట్లాడుకుందాం. చూస్తూనే ఉండండి the bird media.